ఓడిపోయినా మాజీ మంత్రి బలుపు తగ్గించుకోలేదా? మంత్రిగా కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డారా? ఆడుదాం ఆంధ్రలోనూ నూట పంతొమ్మిది కోట్లు బొక్కేశారా? పర్యాటక శాఖలో ఆమె అవినీతికి అంతే లేదా? ఆడుదాం ఆంధ్రపై విచారణకు టీడీపీ ఎమ్మెల్సీ డిమాండ్. నలభై ఐదు రోజుల్లో నివేదిక ఇస్తామని మంత్రి రాంప్రసాద్ ప్రకటన. మాజీ మంత్రి RK Roja అరెస్టు తప్పదా? రేపు ఎల్లుండో పోలీసులు ఇంటికి వెళ్లడం ఖాయమేనా? ఆలస్యం కావచ్చునేమో కానీ జైలుకు పోవడం గ్యారంటీనా? లోకేష్ రెడ్ బుక్ లో ఆమె పేరు ఉందా? లేదంటే ఆమె చేసిన అక్రమాలు లెక్కలేనన్ని ఉన్నాయా? ఎమ్మెల్యే కాకముందు ఆమె ఆస్తులు ఎంత? మంత్రి అయిన తర్వాత కూడబెట్టిన ఆస్తులు ఎన్ని అనే దానిపై లెక్కలు తీస్తోందా? ఇప్పటికే కొందరు అధికారులు రోజా అవినీతి అక్రమాలపై వివరాలు సేకరిస్తున్నారా? RK Roja ఎమ్మెల్యేగా, ఏపీఐఐసి చైర్మన్ గా సేవలందించింది. మంత్రివర్గ విస్తరణలో చోటు దక్కించుకున్నారు. మంత్రి పదవి రాగానే మేడం గారు అధికార దర్పం ప్రదర్శించారు. మంత్రి పదవి ఇచ్చిన జగన్మోహన్ రెడ్డిని ఆకట్టుకునేందుకు ప్రత్యర్థులపై డైలాగులతో విరుచుకుపడింది. గౌరవప్రదమైన పదవిలో ఉన్నామన్న విషయాన్ని మర్చిపోయి బూతులు అందుకుంది. వయసుతో సంబంధం లేకుండా పదవులకు గౌరవం ఇవ్వకుండా రెచ్చిపోయింది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్లను వ్యక్తిగతంగా అటాక్ చేసింది. పవన్ కళ్యాణ్ పెళ్లిళ్లను ఎగతాళి చేసింది. లోకేష్ను పప్పుగాడు అంటూ అవమానించింది. చంద్రబాబుకు వయసు పెరిగినా బుద్ధి పెరగలేదంటూ దారుణంగా విమర్శించింది. నేచర్ చాలా గొప్పది, మనం ఏది ఇచ్చినా అది తిరిగి ఇచ్చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నది ఇదే. మంత్రిగా రోజా మామూలుగా చేయలేదు. నగరిలో ఆమె చేయని అక్రమాలు లేవు. పర్యాటక, క్రీడా శాఖల్లో ఆమె వ్యవహరించిన తీరు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మంత్రిగా ఉంటూనే పదుల సంఖ్యలో తిరుమల శ్రీవారి బ్రేక్ దర్శనాలకు తీసుకెళ్లారు. ఇవన్నీ ఒక ఎత్తైతే వైసీపీ హయాంలో నిర్వహించిన adudam andhra మరో ఎత్తు. ఆడుదాం ఆంధ్రలో నూట పంతొమ్మిది కోట్ల అవినీతి జరిగిందంటూ టీడీపీ ఎమ్మెల్సీలు దువ్వరపు రామారావు, రామ్ గోపాల్ రెడ్డి శాసనమండలిలో లేవనెత్తారు. నూట పంతొమ్మిది కోట్ల అవినీతిపై విచారణ జరిపించాలని, అవినీతితో సంబంధం ఉన్న మాజీ మంత్రితో పాటు అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఎప్పటిలోపు విచారణ జరుపుతుందో చెప్పాలని నిలదీశారు. ఇటు అసెంబ్లీలోనూ ఇదే అంశంపై తెలుగుదేశం ఎమ్మెల్యేలు దర్యాప్తు జరిపించాలని డిమాండ్లు చేశారు. ఆట వస్తువులు, బ్రాండ్ అంబాసిడర్ల కోసం నూట ఇరవై కోట్ల రూపాయలు కేటాయించామని చెప్పి నిధులను మింగేశారని ఆరోపించారు. పరికరాలు, ఆట వస్తువులు ఏమైపోయాయో తెలియడం లేదని చెప్పారు.
Adudam Andhra ఈ ఇష్యూ పైన గత చాలా నెలలుగా అనేక పత్రికలు అనేక విషయాలు చూస్తున్నాం. దీనిలో ముఖ్యంగా ఒక మాజీ మంత్రి గారు, కొంతమంది అధికారుల పాత్ర ఉన్నట్టుగా పేపర్స్లో మనం చూసాం. దీని మీద నిజంగా ఎంక్వైరీ వేశారా? ఎంక్వైరీ వేస్తే ఏ డిపార్ట్మెంట్కి అప్పచెప్పారు? విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్కి అప్పచెప్పారా, లేకపోతే సిఐడి డిపార్ట్మెంట్కి అప్పచెప్పారా? గౌరవ మంత్రి గారిని మీ ద్వారా చెప్పాల్సిందిగా అడుగుతున్నాను.
అంతేకాకుండా కిట్ల అధ్యక్ష, పది రూపాయల కిట్టు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు పెట్టి కొనుగోలు చేశారు అధ్యక్ష. ఇంకా దారుణమైన విషయం అంటే ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు పబ్లిసిటీ వాడారు అధ్యక్ష. ఈ నూట పంతొమ్మిది కోట్ల రూపాయలను ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి సంబంధించి ప్రజలందరినీ, క్రీడాకారులందరినీ ప్రోత్సహించేదానికి మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలతో ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు పబ్లిసిటీకి వాడారంటే ఎంత నిధులు దుర్వినియోగమైందో ఓసారి ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష.
అటు ఎమ్మెల్సీల ప్రశ్నలకు మంత్రి రాంప్రసాద్ రెడ్డి మండలిలోనే సమాధానం ఇచ్చారు. ఆడుదాం ఆంధ్రలో అక్రమాలపై నలభై ఐదు రోజుల్లోనే నివేదిక ఇస్తామని స్పష్టం చేశారు. దీనిపై నిగ్గు తేల్చి సభా సంఘానికి నివేదించే అంశాన్ని పరిశీలిస్తామని మండిపల్లి తెలిపారు. ఈ క్రమంలోనే సమగ్ర విచారణ జరిపి ప్రజలకు నిజాలు చెప్పాలని స్పీకర్ అయ్యన్న పాత్రుడు సూచించారు. అందుకు రాంప్రసాద్ రెడ్డి సరేనని అంగీకరించారు.
గత తొమ్మిది నెలల నుంచి మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఎక్కడ చూసినా ప్రెస్ వాళ్ళు అనుకోండి, మా గౌరవ సభ్యులు కానీ ప్రతి ఒక్కరు అడిగే క్వశ్చన్ ఇదే అధ్యక్ష. ఆడుదాం ఆంధ్రాలో గత ప్రభుత్వంలో నూట పంతొమ్మిది కోట్లు ఖర్చు పెట్టారు, ఇది ఏ విధంగా ఖర్చు పెట్టారు, దీంట్లో అవకతవకలు జరిగినాయా లేదని అడుగుతున్నారు అధ్యక్ష. ఇప్పుడు కూడా మా గౌరవ సభ్యులు చాలా మంది దాని మీద డౌట్ వ్యక్తపరుస్తున్నారు కాబట్టి తప్పకుండా దీని మీద ఒక ఇండిపెండెంట్ ఎంక్వైరీ వేపిస్తాం అధ్యక్ష. నలభై ఐదు రోజుల్లోనే దీంట్లో ఎవరైతే తప్పు చేసిన అధికారులు అయితేనే ప్రజాప్రతినిధులు తప్పకుండా శిక్షిస్తాము. తప్పకుండా ఈ రిపోర్ట్ అంతా సభ దృష్టికి తీసుకొని వస్తాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
ఆడుదాం ఆంధ్రపై నలభై ఐదు రోజుల్లో నివేదిక ఇస్తామని అసెంబ్లీ వేదికగా మంత్రి ప్రకటించడంతో నెక్స్ట్ రోజా అరెస్ట్ ఖాయమన్న సంకేతాలు ఇచ్చింది కూటమి సర్కార్. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం అవినీతిలో పాత్రధారి, సూత్రధారి మొత్తం రోజా అని ఆరోపణలు ఉన్నాయి. నూట పంతొమ్మిది కోట్లు పక్కదారి పట్టడంతో రోజా పాత్ర తేల్చాక ఆమె జైలుకు వెళ్లడం గ్యారంటీ అన్న ప్రచారం జరుగుతోంది.